అందరికీ నమస్కారం. తేజ న్యూస్ కు స్వాగతం. నేను ప్రియ.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో పునః పూజ, ధూపదీప నైవేద్యం నిర్వహణ బాధ్యతను ఆర్యవైశ్య కమిటీకి అధికారికంగా అప్పగించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ అధికారి నరసింహరాజు, ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి గారు పాల్గొని వినతి పత్రాన్ని ఆర్యవైశ్య కమిటీ సభ్యులకు అందజేశారు. కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం, కుటుంబ సభ్యులు, ఆర్యవైశ్య కమిటీ నాయకులు, సింగిల్ విండో అధ్యక్షులు గణేష్, రాధికా వైన్స్ ప్రసాద్, మాజీ ZPTC Narasimhamurthy, Shivarudrappa, police SI Ishaq Basha, Balaji industries Shekharappa, మహిళలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్యులకి, ఈ కార్యక్రమానికి అతిథిగా వచ్చేసినటువంటి తిప్పేస్వామి గారికి, గణేష్ గారికి, నరసింహమూర్తి గారికి, ఈఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుల వారికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, గత కొన్ని సంవత్సరాలుగా ఆ దేవాలయం కోసం, అన్యాక్రాంతమైనటువంటి దేవాలయాన్ని దక్కించుకోవడం కోసం ఆర్యవైశ్యులు పోరాటం చేయడం జరిగింది. చివరికి డబ్బులు తీసుకొని దేవుళ్ళని, గుడిని, గుడి మాన్యాన్ని కూడా ఇతరులకు అప్పగించేటువంటి దుర్మార్గుల్ని అంతమొందించి ఆ రోజు మీరు ఇక్కడ అడగడం జరిగింది. అదేవిధంగా మీరు ఎన్నికల్లో మాకు సపోర్ట్ చేసి గెలిపించినందుకు, మాట ఇచ్చినందుకు ఈరోజు మాట నిలబెట్టుకోవడం జరిగింది. ఆర్యవైశ్యులకి, అమరాపురంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులే కాదు, మడకశిర నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరికీ నేను తిప్పేస్వామి ఎప్పుడు మీకు అండగా ఉంటాం. ఏ సమస్య వచ్చినా మీ వ్యాపార అభివృద్ధిలోనే కాదు, రాజకీయంగా కూడా మీరు అభివృద్ధి చెందే విధంగా మీకు ఎప్పుడు ఆ వాసవి మాత ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి. మా సహాయ సహకారాలు కూడా మీకు ఎప్పుడు ఉంటాయని సందర్భంగా తెలియజేస్తూ, ఆ గుడిని అభివృద్ధి చేసే క్రమంలో ఇప్పటికే దాదాపు 160 సంవత్సరాలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ గుడిని అభివృద్ధి చేసే క్రమంలో టీటీడీ నుంచి కూడా మీకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తాం బోర్డు మెంబర్ గారు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ధ్వజస్తంభం శిథిలావస్థకు రావడం జరిగింది. అదేవిధంగా గుడి కూడా శిథిలావస్థలో ఉంది కాబట్టి పూర్వీకులు ఎంతో సంకల్ప బలంతో ఆ గుడిని నిర్మించారు. దాని వారసత్వాన్ని అందిపుచ్చుకున్నటువంటి ఆర్యవైశ్యులు మళ్ళీ ఆ ఆలయ పునర్నిర్మాణానికి పూనుకోవాలని చెప్పేసి సందర్భంగా ఆర్యవైశ్యులందరినీ విజ్ఞప్తి చేస్తూ, టీటీడీ ద్వారా, దేవాదాయ శాఖ ద్వారా ఆ గుడి నిర్మాణానికి మీతో పాటు పాలు పంచుకునే విధంగా ప్రభుత్వ భాగస్వామ్యం కూడా చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఆ రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా చింత మార్కెట్ కూడా మీరు అడగడం జరిగింది. భూమి కూడా మీరే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వాటి సాధ్యాసాధ్యాలు కూడా త్వరలో అయ్యే విధంగా కూడా చేస్తామని సందర్భంగా మాటిస్తూ, అనంతపూర్కి వెళ్ళేటువంటి అర్జెంట్ పని ఉండడం వల్ల ఎందుకో తెలియదు, అమరాపురం ఎప్పుడు నరసింహమూర్తి అన్న త్వరగా వెళ్ళిపో.
స్వార్థపరుల చేతిలో పడి ఆలన పాలన దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో మరి ఆనాడు అందరూ ఆర్యవైశ్యులందరూ మడిసిరాకు వచ్చినారు. మా దేవస్థానం మాకేం సంబంధం లేదంటున్నారు. దానికి 4-5 ఎకరాల భూమి ఉంది, షాపులు ఉన్నాయి. మా తాతల ముత్తాతల కాలం నుంచి ఈ దేవస్థానాన్ని అమరాపురం ఆర్యవైశ్య సంఘమే నిర్వహిస్తూ వస్తున్నారు. కానీ ఈరోజు ఒక్కరు మాత్రం దేవస్థానం నాదే అని దేవస్థానాన్ని ఆక్రమించుకుంటున్నారు. చాలా బాధపడిపోతూ వచ్చినారు 1.5 2 సంవత్సరాల క్రితం. నేను ఆ రోజు చెప్పిన, దేవస్థానం ఎటువంటి పరిస్థితిలో మీరు మనం ఏమైతే పూర్వం నుంచి 150 సంవత్సరాల నుంచి అమరాపురం ఆర్యవైశ్య సంఘం దాన్ని నిర్వహిస్తూ వస్తుందో మీకే అప్పగిస్తాను. దాదాపు 2 సంవత్సరాల క్రితమే మనం మాట ఇవ్వడం జరిగింది. మనిషి మీరు అందరూ వచ్చారు.